Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని నా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను ఇంకొక స్వీట్ ఐటెంతో అలాగే ప్రసాదం ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది రవ్వ కేసరండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. వరలక్ష్మి వ్రతానికి అలాగే దసరా నవరాత్రులకు కూడా మనకి తొమ్మిది నైవేద్యాలు కావాలనుకున్నప్పుడు చాలా ఈజీగా పూర్తయిపోయే స్వీట్ కదండి ఇది. అలాగే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చు కదా. చూడండి, చాలా టేస్టీగా మంచి స్ట్రక్చర్తో చాలా బాగా వచ్చింది కదా. ఇలా గనక చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి స్వీట్ ఐటెం. ఒకసారి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒకసారి అయితే నేను ఇలా ప్యాన్ తీసుకున్నానండి. ఈ స్వీట్కి మనకి గీ ఎక్కువగానే పడుతుందండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. నేను ఆల్మోస్ట్ ఒక వన్ కప్ సూజీకి హాఫ్ కప్ వరకు గీ అయితే తీసుకున్నానండి. ఇలా గీ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ వరకు తీసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేయించుకోండి. నా దగ్గర బాదం, ఇంకా క్యాష్యూస్, పిస్తా, ఇంకా కిస్మిస్, ఇంకా వాటర్ మెలన్ సీడ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా వేసుకొని నేనైతే నేతిలో ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా నేతిలో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి డ్రై ఫ్రూట్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మనకి ఈజీగా కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకని లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా ఇప్పుడైతే అదే గీలో ఒక వన్ కప్ వరకు సూజీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మనం సూజీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్. చక్కగా ఇలా మనకి గీ ఫ్లేవర్ అంతా ఆ రవ్వకు పట్టే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు నేను కొంచెం ఇలాచీ పౌడర్ ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అదే రవ్వలో ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. చూసారు కదా, నేను ఏ ఏ స్వీట్ చేసుకున్నా కానీ దాంట్లో అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటానండి. సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి ఆ స్వీట్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ టిప్ ట్రై చేయండి. చిటికెడు అంటే చిటికెడే వేసుకోవాలండి, ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు. అలా అని నేనైతే చాలా తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు బాగా రోస్ట్ అయిపోయింది కదా. నేనైతే వాటరు మరిగించి పక్కన పెట్టుకున్నానండి.
వన్ కప్ సూజీకి త్రీ కప్స్ అయితే వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి మనకి. త్రీ కప్స్ వరకు నేను హాట్ వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా నేనైతే food colour yellow colour add చేసుకుంటున్నానండి. మీకు ఫుడ్ కలరు వద్దు, నా హెల్తీ కాదని అనుకుంటే కనుక ఫుడ్ కలర్ స్కిప్ చేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం అట్రాక్టివ్గా ఉంటుందండి చూడడానికి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ కప్ వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు షుగర్ ఎక్కువ తింటే కనుక మీరు ఒక వన్ కప్ వరకు యాడ్ చేసుకోండి. నాకు హాఫ్ కప్ అయితే సరిపోతుంది. మేము స్వీట్ తక్కువగా తింటాం కాబట్టి నేను తక్కువ యాడ్ చేసుకున్నాను. మీరు షుగర్ ముందే యాడ్ చేసుకుంటే రవ్వ ఉడకదండి, అందుకని షుగరు రవ్వ ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది కదా, చక్కగా ప్యాన్ నుండి కూడా మనకి ఈజీగా సపరేట్ అయిపోయింది చూడండి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను తీసేసుకొని సర్వింగ్ చేసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూసారా, ఎంతో ఈజీగా చక్కగా ఫైవ్ మినిట్స్లో క్విక్గా రెడీ రెడీ అయిపోయింది కదా. చూడండి, మనకి గీ ఎంత బా ఎంత బాగా ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్. చూసారు కదా, గీ చక్కగా ఎంత చక్కగా ఫ్లోట్ అవుతుందో. అప్పుడప్పుడైనా మనం గీ ఇలా వాడి చేసుకోవాలండి, ఇంకా తప్పదు. ఇది హోమ్ మేడ్ గీ గీ కాబట్టి ఇంకా ఇబ్బంది ఏమి లేదు. అందుకని నేనైతే కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకున్నాను. చూడడానికి మంచి స్ట్రక్చర్తో చాలా టేస్టీగా చాలా బాగా కుదిరిందండి. వరలక్ష్మి వ్రతానికి చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అలాగే దసరా నవరాత్రుల్లో కూడా చాలా ఈజీగా చేసుకునే స్వీట్ ఐటెం. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఫైవ్ మినిట్స్లో అప్పటికప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి చేసేసుకోవచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్తీగా కూడా తినేయచ్చు మనం. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా కొత్త ఛానల్ అండి. Please support my channel. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఎక్కువగా గీ వేసుకొని తినడం వల్ల వాళ్ళకు కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.